టైలరింగ్ నేర్చుకోవాలి అని అంటే భయము, టైలరింగ్ వస్తుందా రాదా అనేది భయమే, టైలరింగ్ నేర్చుకోవడానికి ఎక్కడికన్నా వెళ్దామా అంటే భయము, ఎక్కడికన్నా వెళ్ళి నేర్చుకోవాలంటే వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అన్న సందేహంలోనే భయపడుతూ ఉంటూ ఉంటారు. అలాగే ఈరోజున్న పరిస్థితుల్లో పక్క వాళ్ళని చూసి భయపడుతూ మనం నేర్చుకోవాలి అనుకున్నది కూడా ఆపేసుకుంటూ మనల్ని మనం కోల్పోతున్నాము అని ఎంతమంది ఆలోచిస్తూ ఉంటుంటారు. అలా ఆలోచించే వారి కోసం ఈ వీడియో. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు నేను ఇదిగోండి కీహోల్ హ్యాండ్ అనేది ఎలాగా కటింగ్ చేసుకొని మీరు స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తూ మీకు ఒక మంచి యూస్ఫుల్ అనిపించేటువంటి టాపిక్ గురించి అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. దానికంటే ముందు నిన్న పెట్టిన వీడియో కింద నన్ను చాలామంది అడిగారనమాట, అక్క మాకు పలానా వీడియో కావాలి అనేసి. నేను ఆ వీడియోస్ కూడా నేను చేయడానికైతే ప్లాన్ చేశాను, ఆల్రెడీ నోట్ చేసి పెట్టుకున్నాను. ఈ వీడియోస్ తర్వాత వన్ బై వన్ మీరు నిన్న పెట్టిన కమెంట్స్కి వీడియోస్ అయితే వస్తాయన్నమాట. ఓకే, ఇది చాలా యూస్ఫుల్ అనిపిస్తుంది నాకైతే. మీకు యూజ్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాతే లైక్ చేయండి. ఎంతో కొంత హెల్ప్ అయింది, లేదు మనకి గుర్తొచ్చి కొన్ని విషయాలు మనం మార్చుకున్నాము అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఏమంటే మనం ఏదైనా ఒక పని నేర్చుకోవాలి అనని తపన ఉంటుంది, లేదు నేర్చుకున్న తర్వాత చెయ్యాలి అనే ఒక సంకల్పం ఉంటుంది. అయినా కూడా మనం భయపడుతూ ఆగిపోతూ ఉంటాము. భయపడుతూ ఆగిపోతూ మనల్ని మనం చాలా వరకు కోల్పోతూ ఉంటాము. అలా అలా అనుకున్న అనుకున్నప్పుడు మనకి మనది టైలరింగ్ రిలేటెడ్ కాబట్టి నేను టైలరింగ్ గురించే చెప్తున్నాను. ఎందుకంటే అడుగుతూ ఉంటారు నన్ను కలిసినప్పుడు కానీ లేదా కమెంట్స్లో కూడా, అక్క నాకు టైలరింగ్ నేర్చుకోవాలని చాలా ఇంట్రెస్ట్ ఉంది, అసలు ఎలా నేర్చుకోవాలి ఏంటి అని. ముందు నేర్చుకోవడానికైతే ఒక స్టెప్ అయితే ముందుకు వేస్తే మనకు ఆ తర్వాత ఏదో ఒక దారి అయితే దొరుకుతుందన్నమాట. ఫస్ట్ ఆ సంకల్పం అనేది మనకు ఉండాలి, ఆ తపన అనేది మనకు ఉండాలి. కానీ మనల్ని ఆ భయం అనేది పట్టుకొని లాగేస్తుంది వెనక్కి. అలాంటి అప్పుడు మనం ఎలాగా మనం ముందుకు వెళ్ళాలి అన్నది నన్ను ఇన్స్పైర్ చేసినటువంటి ఒక స్టోరీ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఏమిటి అంటే ఇది ఒక ఎలుక కథ అనమాట. అదేంటక్క ఎలుక కథ చెప్తావు, మనుషులు చెప్పొచ్చు కానీ మనకి ఈ ఇందులోనే మీకు ఈ స్టోరీలోనే మనం మనుషులం కూడా ఎలా ఆలోచిస్తాం అన్నది కూడా మీకు తెలుస్తుంది. ఏమంటే ఒక ఎలుక భగవంతుని ప్రార్థించిందనమాట. ఏమనంటే, నన్ను ఎలుక ఎవరిని చూసి భయపడుతుంది? పిల్లుల్ని చూసి భయపడుతుంది. నేను బయట తిరగాలి అని అంటే నాకు ఎలు పిల్లుల్ని చూసి భయపడుతున్నాను, అందుకే నేను ఎప్పుడూ కూడా మట్టిలోనో ఒక రంధ్రాల్లోనో దాక్కుంటూ ఉంటాను, నన్ను పిల్లిగా పుట్టించు భగవంతుడా అని ప్రార్థించింది. ఆ ప్రార్థనకి భగవంతుడు సరే ఎలుక నన్ను అడిగింది కదా అనేసి పిల్లిగా పుట్టిస్తాడు. పిల్లిగా పుట్టించిన తర్వాత ఆ పిల్లి బయట తిరుగుతూ ఎక్కడైనా పాలు తాగాలి లేకపోతే బయటికి వెళ్ళాలంటే నేను భయపడుతున్నాను, నన్ను కుక్కలు తినేస్తున్నాయి, కుక్కగా పుట్టించమని మళ్ళీ పా మళ్ళీ ప్రార్థించిందనమాట. అప్పుడు సరే ఇంకొక ఛాన్స్ ఇద్దాంలే అనేసి భగవంతుడు మరలా కుక్కలాగా పుట్టించాడనమాట. కుక్కలాగా పుట్టిన తర్వాత బయట తిరుగుతూ ఉంటే మనుషులను చూసి భయపడుతుందనమాట. అంటే మనుషులు నన్ను కుక్కని అని అసహ్యించుకొని కొడుతూ ఉన్నారు, అందుకోసం నాకు మనుషుల్ని చూసి భయంగా ఉంది, నన్ను మనుషులుగా పుట్టించు అని మరలా ప్రార్థించింది. సరే ప్రార్థించా ప్రార్థించింది కదా అని మళ్ళీ దయ చూపి మనిషిలాగా పుట్టించాడు భగవంతుడు. మనిషిలాగా పుట్టించిన తర్వాత మరలా కూడా సమాజంలో అన్నిటినీ చూసి భయపడి ఏది చేయడానికి ముందుకెళ్ళక దాక్కుంటూ దాక్కుంటూ బ్రతుకుతూ ఉన్నాను అనేసి భగవంతుడిని చూసి భయపడుతున్నాను దేవుడా, నేను నిన్నే చూసి భయపడుతున్నాను అనేసి మరలా ప్రార్థించింది. భగవంతుడు అనుకున్నాడు, ఈ ఎన్ని అవకాశాలు ఇచ్చినా ఎన్ని ఛాన్సులు ఇచ్చినా కూడా అది వినియోగించుకోకుండా ఆఖరికి భగవంతుడి రూపమే అడిగింది, ఇట్లా అవకాశం ఇయ్యటం కూడా దండగా అనేసి మరలా తిరిగి ఎలుక రూపంలోనే మళ్ళీ జన్మనిచ్చేలాగా ప్రసాదించాడు భగవంతుడు. ఎందుకు అంటే భయపడుతూ దాక్కుంటూ ఉండాలి, మనం భయపడుతూనే ఉండాలి అనుకున్నంత కాలం అలాగే ఉండిపోతాం ఎలుకలాగా. మనకి ఎలుక ఆ నీతిని అనేది మనకి తెలియచేస్తుంది అన్నమాట. అలా కాకుండా ఇచ్చిన వచ్చిన అవకాశం అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉండిపోకుండా ఏదో ఒకటి మనం స్టెప్ ముందుకు వేసి చేస్తూ ఉంటే అవకాశం ఏదో ఒక రూపంలో వస్తుంది అని నమ్మి మనం చేసుకుంటూ వెళ్ళిపోతూ మన పనిని మనం చేస్తే కనుక అది ఏదో ఒక రూపంలో మనకి సహాయపడి మనం నేర్చుకోవడానికి అవకాశం వస్తుంది. అలా కాకుండా నేర్చుకోవాలి అని ఆలోచన ఉండి నేను చెయ్యాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూనే ఉంటే అలాగే ఉండిపోతాం కదా. లేదు వాళ్ళేమనుకుంటారో, బయటికి వెళ్ళి నేర్చుకుంటే వీళ్ళేమనుకుంటారో, లేదు ఏదో ఒక పనికి నేర్చుకున్న తర్వాత మరలా మనం కుట్టగలమా లేదా, కుటి కుడుతూ ఉన్నప్పుడు మళ్ళీ మనం ఏమన్నా ఎక్స్ట్రా ఇప్పుడు డ్రెస్సులు కుడుతుంటే బ్లౌజులు కుట్టాలంటే భయపడ్డం, బ్లౌజులు కుడుతుంటే మోడల్స్ కుట్టాలంటే భయపడ్డం, అలా భయము భయము భయం అని ఆలోచిస్తూ ఉంటేనే భయపడుతూ ఉంటాం. మనం భయపడుతూ ఉన్నంతకాలం భయపడుతున్నాం కదా అని భయపెట్టే వాళ్ళు కూడా ఎక్కువే అయిపోతారు. అలా కాకుండా ఒక సంకల్పంగా మనం నేర్చుకోవాలి. మన శక్తి ఏంటో మనకి తెలుస్తుంది. మనం నేర్చుకుంటూ ఉన్నప్పుడు ఒక స్టెప్ ముందుకు వేసిన తర్వాత అరే ఇది నాకు వచ్చింది కదా అని ఒక మనకి ప్రోత్సాహం అనిపించి మళ్ళీ ఇంకొకటి నేర్చుకోవడానికి మనకి మనమేగానే మోటివేషన్గా అనిపించి మనం ముందుకు వేయాలి. అలా కాకుండా భయపడుతూ వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని భయపడుతూ అక్కడే ఆగిపోయామంటే రేపటి రోజున మనం భయపడి మనం ఆగిపోయామని మనల్ని చూసి మన పిల్లలు కూడా అక్కడే ఆగిపోతారు. అలా కాకుండా మనం నేర్చుకొని మనం ఎంతో కొంత మనం నేర్చుకుంటూ భయాన్ని వదిలేసి ధైర్యంగా గనక మనం వర్క్ అనేది స్టార్ట్ చేస్తే మన వెనక మనం చేస్తున్నామనేసి ఎవరో ఏదో అవ్వక్కర్లేదు. మన పిల్లలు మనల్ని చూసుకొని వాళ్ళు మనలో నేర్చుకుంటే అదే కదా వాళ్ళ ఎదుగుదల మనం అనుకోవాల్సింది. అలాగే మనమే భయపడుతూ ఉంటే వాళ్ళకి మనం చెప్పేటప్పుడు మనమే భయపడుతున్నాం, ఇంకా వాళ్ళు భయపడుతున్నప్పుడు మనం ఎలా చెప్పగలము అనే ఒక్క ఆలోచన చేసి మనం ఒక స్టెప్ ముందుకు వేద్దాము, మనం నేర్చుకుందాము, మనం నేర్చుకుందాము అని అనుకోవడం కాదు, అనుకుని మొదలు పెట్టాము అంటే గనక తప్పకుండా మనం దాంట్లో డెవలప్ అవ్వచ్చు. డెవలప్మెంట్ అంటే మనం ఎంతో చేసి ఏదో కోట్లు కూడబెట్టాలని కాదండి. మనం అనుకున్న దాన్ని మనం అనుకున్నట్టు మనం చెయ్యగలగాలి. ఆ చేసే క్రమంలో మనకి వాళ్ళేమనుకున్నారు వీళ్ళేమనుకున్నారని బాధపడి ఆగిపోకుండా మనం స్టెప్ ముందుకైతే వేయాలన్నమాట. అలా వేసే క్రమంలో మనకి ఏదో ఒక రూపంలో అయితే మనకి సాయం అయితే దొరుకుతుంది. ఇప్పుడు సపోజ్ నేర్చుకోవాలి అనుకున్నారనుకోండి, మీరు ఎవరి దగ్గరన్నా వెళ్ళి నేర్చుకుందాం అనుకుంటున్నాము అనేసి మీరు స్టార్ట్ అయిన తర్వాత స్టార్ట్ అయ్యాక కూడా మీరు అదే సిన్సియారిటీగా నేర్చుకోవాలి అనుకోవాలి. ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు వెళ్ళేసి ఇంకేమొస్తుందిలే మనకి అనేసి భయపడి ఆగిపోయా అంటే నేర్చు నేర్పే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉండదు, మీకు నేర్పాల్సిన సబ్జెక్టు నేర్పరు. అంతేకాకుండా లేదు నేను బయటికి వెళ్ళి నేర్చుకుంటున్నాను, నన్ను వాళ్ళేమన్నా అనుకుంటారేమో వీళ్ళేమన్నా అనుకుంటారేమో అనేసి ఆగిపోయామంటే కూడా వెళ్ళడానికి కూడా వెళ్ళలేము. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే నేను నిన్నటి వీడియోలో షేర్ చేసిన తర్వాత చాలామంది కనెక్ట్ అయ్యి నాకు పర్సనల్గా అడుగుతూ ఉంటారు, అక్క మేమైతే ముందుకు వెళ్ళాలి అనుకుంటాము కానీ ఇంట్లో ప్రభావాలు, ఇంట్లో ఇలా అంటారు అలా అంటారు, లేదా వేరే వాళ్ళు ఏమనుకుంటారో అని. నేను అలాగే ఆలోచించేదాన్నండి ఒకప్పుడు. ఒకప్పుడు అంటే ఆలోచిస్తూనే వెళ్ళేదాన్ని. ఒక విషయం ట్వంటీ ఇయర్స్ బ్యాక్ సైకిల్ వేసుకొని త్రీ కిలోమీటర్ దూరంతో ఒక్కరే ఒకరు వెళ్ళి సైకిల్ తొక్కుకొని వెళ్ళి నేర్చుకొని ఇంటికి వచ్చి మళ్ళీ ఇంట్లో వర్క్ చూసుకొని ఇంట్లో మళ్ళీ ప్రాక్టీస్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ ఈవినింగ్స్ ట్యూషన్ చెప్పుకుంటూ ఉండడం అంటే అంత ఈజీ ప్రాసెస్ కూడా కాదు. ఇప్పుడు కన్నా అప్పుడు ఇంకా కష్టం. ఎందుకంటే మనం బయటికి వెళ్ళాలి అంటే ఎవరు సపోర్ట్ చేయరు. ఇంట్లో వాళ్ళు పంపిస్తున్నా కూడా సమాజంలో ఒక ఒక్కరే వెళ్ళి వేరే ఊరు వెళ్ళి నేర్చుకొని రావడం అని అంటే అంత పాసిబుల్ కాదు. అలా అంటూ ఉండేవారు అంటూ ఉండేవారు బాధగా అనిపిస్తుంది. కానీ ఒక్క స్టెప్ ముందుకేసి నేను వన్ వీక్ వెళ్ళేసి వాళ్ళు ఎవరో అన్నారని ఆగిపోతే రేపటి రోజు నాకు ఈ వర్క్ అయితే నాకు రాదు కదా అనిపించింది.
అట్లా అనిపించి తర్వాత కూడా స్టెప్ బై స్టెప్ ఎవరేమనుకున్నా నా వర్క్ అయితే నేను ఇంప్రూవ్ చేసుకుంటూ వస్తూనే ఉన్నాను. ఇన్ని రోజులు పడ్డ కష్టము నాకు ఈ రోజు నాకు ఫలితం దొరుకుతుంది. ఎప్పుడు twenty years back twenty years back ఎవరో నన్ను హేళన చేశారు, ఎవరో నన్ను అన్నారు అనేసి నేను ఆగిపోయి ఉంటే నాకు ఈరోజు ఈ వర్క్ వచ్చేది కాదు. ఈరోజు నాకు ఇదే ఎంతో కొంత నాకు హెల్ప్ అయ్యేది కాదని నేనైతే నమ్ముతూ మీకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుందని నేను ఈ టాపిక్ అయితే చెప్తున్నాను అనమాట. టైలరింగే కాదు, ఏ వర్క్ అయినా సరే మనకి సపోర్ట్ అనేది దొరకకపోయినా దొరకదు అసలు. మనం చెయ్యాలి అనుకుంటే ఎన్నో ఆటంకాలు వస్తాయి. అట్లా నేను త్రీ కిలోమీటర్ వెళ్ళి నేను టైలరింగ్ నేర్చుకొని వచ్చి దాన్ని ఇంప్రూవ్ చేసుకున్నాను. అట్లాగే నేను ఒక్కదాన్ని అనేసి నా చదువు కూడా ఆగిపోయిందనమాట. ఒక్కదాన్ని అంటే సిటీకి పంపించాలి, ఒక్కతే నాతో పాటు వాళ్ళందరూ స్టడీ ఆపేశారు ఆ టైంలో. వాళ్ళని పోల్చి వాళ్ళు ఆపేశారు కదా, మాకు కూడా కెపాసిటీ లేదని నా పేరెంట్స్ ఆపేయడం వల్లే నేను స్టడీ ఆపాల్సి వచ్చింది. కానీ స్టడీ ఆపినా కూడా దాన్ని మర్చిపోకూడదని నేను ట్యూషన్స్ చెప్పుకునేదాన్ని. ఆ ట్యూషన్స్తో నాకు వచ్చిన ఇన్కమ్ తోటే నేను టైలరింగ్ మెటీరియల్ కొనుక్కొని కొంతలో మా నాన్న హెల్ప్ చేస్తే కొంత నేను అది నేను పెట్టేసుకొని నేను అనేది వర్క్ అనేది ఇంప్రూవ్ చేసుకున్నాను అనమాట. అంత ఈజీ కాదు, అలా అని భయపడకూడదు, రెండూ ఉండాలి. ఇప్పుడు మనం వర్క్ చెయ్యాలి అని అంటే మనకి ధైర్యము ఉండాలి. అది ఆ ధైర్యాన్ని మనం వర్క్ మీద పెట్టాలి. అంటే వర్క్ నేర్చుకోగలము అనే ధైర్యం ఉండాలి. వర్క్ నేర్చుకున్న తర్వాత నేను కుట్టగలను, కుట్టిన తర్వాత కస్టమర్ వేసుకొని కాన్ఫిడెంట్గా మన మీద వేసుకొని మన ముందు వేసుకొని చూయించ చూయించి వాళ్ళు వేసుకున్నాక మనం చూడాలి అనే ధైర్యంతో మనం ఉండాలన్నమాట. వాళ్ళు ఒక మాట అనరు అన్నా కూడా దాన్ని ధైర్యంగా నేను దాన్ని మార్చగలను, ఏదన్నా ప్రాబ్లం వస్తే దాన్ని మార్చగలను అని కంపల్సరిగా ఆ ఆ క్రమంలో మనకి ఎవరో ఒకరైతే హెల్ప్ చేయాలి. హెల్ప్ అంటే మనం నేర్చుకున్న నేర్చుకోవాలని తపన మనకు ఉండాలి, చేయాలనే తపన వాళ్ళకి, నేర్చుకున్న వాళ్ళకి చేయాలనే తపన ఉండాలి. కానీ ఏమైనా డౌట్స్ వస్తే కూడా నాకు మనకి చెప్పగలిగేటువంటి గురువు మనకి కావాలి. అలా మనకి ఈరోజు చాలా ప్లాట్ఫామ్ ఉన్నాయి. ఒకప్పుడు ఒక పర్సన్ కనిపిస్తే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగడం, టైలర్స్ ఉన్నారనుకోండి పోయి అడగడం, అడిగే క్రమంలో కొంతమంది చెప్పరు. చాలా వరకు నైంటీ పర్సెంట్, నైంటీ నైన్ కాదు నైంటీ పర్సెంట్ చెప్పరండి. ఆ టెన్ పర్సెంట్ మాత్రమే చెప్తారనమాట. ఏమన్నా నాకు ఇట్లా చేస్తుంటే ఇలాగ డౌట్గా ఉంది, పలానా చోట ప్రాబ్లంగా ఉంది అని అంటే, అలా ఏం లేదు, ఎక్స్పీరియన్స్తో వస్తుంది, అదేం ప్రాబ్లం కాదు, నువ్వు కుడుతూ ఉండిపో, కుడుతూ ఉండిపోతే వస్తుంది, ఓకే. దాంట్లో ఉన్న చిన్న మెలకువలు చెప్తే కదా ఆ కరెక్షన్ ఏంటి అన్నది తెలిస్తే దాన్ని మనం సాధనగా మనం ప్రాక్టీస్ చేసి మనం డెవలప్ అవ్వచ్చు. అలా కూడా చెప్తే మళ్ళీ వర్క్ నేర్చుకుంటారేమో అనేసి ఉద్దేశంతో చెప్పకుండా ఉండేవారు బోలెడంతమంది. అలా కాకుండా మనం నేర్చుకునే క్రమంలో మనం నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఉంటే అలాగ మనం పది మందిని అడిగినప్పుడు పది మందిలో ఒక్కరన్నా కానీ మనకైతే ఆ సమస్యనైతే వాళ్ళు సాల్వ్ చేస్తారు. కాబట్టి ముందు మనం ధైర్యంగా అనేది మన స్టెప్ ముందుకేయాలి. వేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా మనది వర్క్ చేయాలి, వర్క్ నేర్చుకోవాలి, దాని మీదే మన ఫోకస్ అంతా ఉండాలి. అలా అని మనం వర్క్ నేర్చుకోవాలి కదా అని మన బాధ్యతలు వదిలేసి మన పనులు వదిలేసి కనుక మనం ముందుకు వెళ్తే ఎవరూ హెల్ప్ చేయరండి, ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకోరు. అలా కాకుండా మన పని అనేది మనం చేసి మనం మిగిలిన టైంలో మనం చేయాల్సిన పని, మనం నేర్చుకోవాల్సింది ధైర్యంగా చేయాలి. ధైర్యంగా నేర్చుకోవడానికి స్టెప్ అయితే ముందుకు వేయాలి. అట్లా మనం వర్క్ విషయంలో కూడా భయపడకుండా ముందుకు వెళ్ళాలన్నమాట. కానీ ఇప్పుడున్న పరిస్థితులు, ఒకప్పటి నుంచి మనం పెరిగిన వాతావరణం అంతా కూడా మన మీద ఎంతో కొంత ఫోకస్ అయితే ఉంటుంది. ఏమనంటే ఒక జెంట్స్ కన్నా లేడీస్కే ఎక్కువ. బయటికి వెళ్ళారు అని అంటే ఎంతో ధైర్యంగా వెళ్ళి పని తన పని తను చేసుకుంటుంది అనేవారికన్నా బయటికి వెళ్ళి పని చేసుకుంటుంది వెనక్కి లాగాలనే వాళ్ళు బోల్డంతమంది ఉంటారు. అలా చాలామంది తగులుతుంటారు. అవన్నీ కూడా మనం పట్టించుకోకుండా ఉంటేనే మన పని మనం చేయగలుగుతాము. ఎన్నో మాటలు అన్నా సరే భయపడకుండా మన పని అయితే మనం చేయాలి. చేయిస్తేనే మనం నిలబడగలము. అలా అన్నవారు మనకు ఆపద వచ్చినప్పుడు ఒక్కరు కూడా కనీసం ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో కనీసం ఫోన్ చేసి కూడా మాట్లాడేటువంటి పరిస్థితిలో ఎవరూ లేరండి, ఎవరూ లేరు. కాబట్టి వాళ్ళ గురించి ఆలోచిస్తూ పని నేర్చుకోవడానికి ఎందుకు ఆగిపోవాలి? నేర్చుకున్న పని చెయ్యడానికి ఎందుకు ఆగిపోవాలి? చేసేటప్పుడు అది ఎలా చేస్తానో ఏంటో అని ముందుగానే ఊహించి భయపడి ఎందుకు ఆగిపోవాలి? అలా ఆగిపోయిన రోజున రేపు మీ పిల్లలు మిమ్మల్ని చూసి వాళ్ళు ధైర్యంగా ముందుకు స్టెప్ వేయాలంటే ఎలా వేస్తారు? ఇది ఒకటి మనం గుర్తుంచుకోవాలి. వాళ్ళకి నువ్వు చేయాలనుకున్నావు కదా, ఎందుకు చేయలేకపోయావు, నేర్చుకున్నావు కదా మమ్మీ, నువ్వే ఎందుకు నేర్చుకోలేదు అని అడిగినప్పుడు మీరేం చెప్తారు? నేను పలానా వాళ్ళని చూసి భయపడి ఆగిపోయానని చెప్తారా? అలా కాదు. మనం చెయ్యాలి, పలానా వాళ్ళని చూసి ఇంకా నేను ముందుకు వెళ్ళాలని ఇన్స్పైర్ అయ్యాను అని చెప్పాలి. చెప్పేటట్లు మనం చేయగలగాలి, అది ఏ వర్క్ అయినా సరే. ఇది మనం టైలరింగ్ కాబట్టి నేను టైలరింగ్ గురించి చెప్తున్నా. ఒకవేళ మన ఇంట్లో ఎవరు చూసుకునే వాళ్ళు లేక మన పిల్లలకి ఏమన్నా హెల్త్ బాగలేదనుకోండి, మనం బయటికి తీసుకెళ్లాల్సి వస్తే అమ్మో నాకు భయంగా ఉంది, వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని ఇంట్లోనే కూర్చుంటే మీ పిల్లలకి మందులు తీసుకురావడానికి ఎవరైనా వచ్చి హెల్ప్ చేస్తారా? లేదు కదా. కాబట్టి మనం ధైర్యంగా మన పని మనం చేసుకోవాలి. ఇదన్నమాట ఇవాళ వీడియో. నచ్చుంటే లైక్ చేయండి, మీకు యూజ్ అనిపిస్తే తప్పకుండా నాకు కమెంట్ చేయండి. బాయ్ అండి.